అసలు సైనికులు అంటే ఎస్పెషల్‌గా తెలుగు రాష్ట్రాల్లో ఎదుర్కొనే సమస్య, అందులో ఇంకా తెలంగాణ వాళ్ళు ఎదుర్కొనే సమస్య ఎట్లా అంటారు?
తెలంగాణలో ఎదుర్కొనేదేముంది? తెలంగాణ కాదు, తెలంగాణ గానీ, ఆంధ్రాలో గానీ మెయిన్ సమస్య ఏంటంటే వార్ విడోస్‌కి గానీ, మాజీ సైనికులకు గానీ, మాజీ పోలీసులకు గానీ న్యాయం జరగట్లేదని అంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వారికొచ్చే పెన్షన్ ఒకటే కనిపిస్తుంది తప్ప సొంత ఇల్లు గానీ, సొంత నివాసం గానీ, వాళ్ళకి అందాల్సిన 5 ఎకరాల పొలం గానీ, ఏవి గూడా వాళ్ళకి అందిన సందర్భాలు, అందిన దాఖలాలే లేవు ఎక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే గత ప్రభుత్వం గాని, అంతకుముందు వచ్చిన ప్రభుత్వం గాని ఇక్కడున్న ల్యాండులు ఏదైతే తెలంగాణలో మనకి 5,000 ఎకరాలు ఒకప్పుడు ఉండే బ్రిటిష్ వారు ఆర్మీ వారి కోసం వదిలేసి వెళ్ళిన భూమి ఈరోజు 2000, 2000, 2000 కరుగుతా ఈరోజు 1500, 2000కి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం రావడం, దాన్ని కబ్జా చేయడం, ఇంకో ఇంకో ప్రభుత్వం వచ్చి చేస్తామనడం, అది కబ్జా చేయడం. అంటే ఇట్లా జరుగుతుంది తప్ప ఆర్మీ వాళ్ళకైతే ఎక్కడ న్యాయం జరుగుతుందన్న. ఆర్మీ అంటే ఒక డిఫెన్సే కాదు, ఒక నావీయే కాదు, ఒక ఎయిర్ ఫోర్సే కాదు, మొత్తం వీళ్ళందరికీ జరుగుతుంది అన్యాయమనే అంటాను నేను.
మొత్తము. హ్మ్. హ్మ్. అంటే ఈ రాజకీయ నాయకులు కొట్టేస్తున్నారంటారా మీ ఉద్దేశ్యం?
ఆ! రాజకీయ నాయకులు ప్రభుత్వం వస్తుంది. ఏ ప్రభుత్వం వచ్చినా చేసేదేముంది?
హ్మ్.
ఈళ్ళకేంటంటే మీకు పెన్షన్ వస్తుంది కదా అంటున్నారు. పెన్షన్ ఒక్కటే, వాళ్ళకి పిల్లలుండరా?
అవును.
వాళ్ళు చదువుకోవాలి గదా!
హ్మ్.
ఎడ్యుకేషన్ ఇవ్వాలి గదా!
హ్మ్.
మీ పిల్లలేమో ఒక లెవెల్‌లో ఉండాలి. ఆర్మీ పిల్లలొచ్చేపాటికి వాళ్ళ ఎడ్యుకేషన్‌కి సరిగ్గా లేక, లేక సపోర్ట్ లేక, ఫైనాన్షియల్ తండ్రి లేకపోతే ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ అసలుండదు.
హ్మ్. అవును.
ఒక ఆడది ఈదాలి అంటే ఆ వచ్చిన పెన్షన్‌తో తనే ఇంట్లో తిండి పెడుతుందా?
హ్మ్.
లేకపోతే వీళ్ళకే చదివిస్తుందా? మనకి ఈ రోజున లక్షలు పోసిన విద్య అందని చుక్కయిపోయింది.
అవును.
వాస్తవానికి తల్లిదండ్రులు ఇయ్యగలిగే పెద్ద ఆస్తి ఏంటి? విద్యే.
విద్య. అవును.
ఆ విద్య గాని, వైద్యం గాని అందే పరిస్థితిలో ఈ వీళ్ళకుందా? ఒకటే ఏంటంటే ఈ ఈసీహెచ్ కార్డ్ ఒకటి వాళ్ళకి కాపాడుతుందని చెప్పుకోవాలి.
హ్మ్. అచ్చా!
ఈ ప్రభుత్వంలో గాని, ముందు ప్రభుత్వం గాని, ఆ ముందు ప్రభుత్వం గాని స్టేట్‌లో వీళ్ళకొచ్చిన దాఖలాలే లేవు.
హుహు.
ఇప్పుడు గొప్ప నేనొకటే అడుగుతానండి.
హ్మ్.
పరమవీర చక్ర వచ్చిన వారు గొప్పవారే.
హ్మ్.
సైనికుడు గూడా ప్రాణం వదులుతున్నాడు గదా!
అవును.
వారు గొప్పే గదా!
అవును.
మరి వారికి రావాల్సిన వీళ్ళకి అందుతుంది. వీళ్ళు గుర్తిస్తున్నారు. వీళ్ళని ఎందుకు గుర్తించలేకపోతున్నారు అంటున్నా.
అంటే నార్మల్ చిన్న సైనికుడిని.
హ్మ్. సైనికుల్ని నేనెందుకు వాళ్ళనేమంటారంటే నాయక్, సిపాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళనెందుకు గుర్తించలేకపోతున్నారు? వాళ్ళ ప్రాణం వంటిదే కదా!
హుహు.
వీళ్ళ ప్రాణం కూడా.
అంటే ఒక అవార్డ్ వచ్చినోళ్ళకే ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయి.
ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటున్నాయి.
అవార్డ్ రానోళ్ళకి ఉండట్లే.
ఉండట్లేదు.
ఓకే.
నేనేమంటున్నా అంటే ఈక్వాలిటీ.
హ్మ్. అంటే అందరికి
ప్లస్ ఇంకొకటేంటంటే వాళ్ళకు ఇవ్వాల్సినది ఇవ్వండి.
హ్మ్.
దయచేసి వాళ్ళ ఎనకాల పిల్లలున్నారు. వాళ్ళకు ఉద్యోగాలు కూడా రావట్లేదు. అట్‌లీస్ట్ వాళ్ళకి కనీసం పిల్లలకి ఉద్యోగాలు పెట్టుకున్నా, లేకపోతే గ్యాస్ ఏజెన్సీ గానీ, లేకపోతే పెట్రోల్ ఏజెన్సీ గానీ, ఈ అప్లై చేసుకున్నా కూడా 100 ఆటంకాలు.
హుహు. ఈ రాజకీయ నాయకుల జోక్యమే.
ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం.
హ్మ్. అవును. ఇప్పుడు మీరు ప్రత్యక్ష సాక్ష్యం.
ఇప్పుడు మేము ఆ!
మీ నాన్నగారు
ప్రత్యక్షంగా, పరోక్షంగా నేనే సాక్ష్యం.
నాన్నగారు ఏం చేశారు?
నేను యాక్చువల్లీ అడాప్ట్ డాటర్ అండి.
హ్మ్.
నాలాంటి వాళ్ళు చాలా మందున్నారు. ఇప్పుడు పెద్దమ్మ, మా మమ్మీ ఏజ్డ్ అయిపోయింది.
హ్మ్.
పెద్దమ్మ అయిపోయింది.
అవును.
సో, నేను 6 నెలలప్పుడే నన్ను అడాప్ట్ చేసుకున్నారు. నన్ను చదివించడానికి ఆవిడ నానా తిప్పలు పడ్డారు.
హుహు.
సో, బట్ నా అదృష్టం ఏంటంటే I had educated myself and I had begun on myself. నా కాళ్ళ మీద నేను నిలబడి పైకొచ్చాను.
మీ
బట్ మిగతా వాళ్ళ పరిస్థితి అందరిది అలా ఉండదు కదా!
అవును.
వాళ్ళకి జరిగే న్యాయం ఏంటి? దీనివల్ల నేను అనేది ఏంటంటే, వీళ్ళని ఏదో ఒక విజయ్ దివస్ రోజో, లేకపోతే ఆగస్ట్ 15th రోజో, లేకపోతే ఇంకొక రోజో వాళ్ళని గుర్తు చేసుకోవడం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని యావత్ జీవితం గుర్తుపెట్టుకోండి అంటున్నా. వాళ్ళకి ఒకటి న్యాయం చేస్తే ఈ ఇల్లు ఇచ్చారంటే, వీళ్ళకి ఈ ఇల్లు వచ్చింది, హమ్మయ్య!
హ్మ్.
దీనిలో ఉన్న మాకు ఒక సెక్యూరిటీ ఉంది అనేది భరోసా అని స్టేట్ గవర్నమెంట్ కల్పించాలని నేను కోరుకుంటున్నా, డిమాండ్ చేస్తున్నా.
హ్మ్. ఓకే అండి. Thank you.
నా పేరు పావని అండి.
ఆ!
నేను ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉమెన్స్ చైర్మన్ని, ఉమెన్స్కి సంబంధించిన విభాగానికి.
ఓకే. హ్మ్.
అండ్ అలాగే ఎన్హెచ్ఆర్సీ జేసీ నుంచి I'm the chairman of Telangana state for women's wing.
Okay.
And నేను ఇప్పుడు కామాఖ్య కాళీ సహిత వారాహి దేవాలయం కూడా స్టార్ట్ చేశాను. నేను కాళీ ఉపాసన కూడా.
Okay.
So this is my biodata. But ఒకటే అండి, అందరికీ న్యాయం జరగాలంటున్నా. ఇప్పుడు అక్కడున్న వాళ్ళందరూ దానికి కన్నీళ్లు తుడుస్తాయా?
ఓకే. అవును.
దానికి ఒక ముద్ద పెడుతుందా?
కంటి తుడుపు ఇదంతా.
ఇదంతా ఏంటంటే పై పైన నటన.
ఓకే.
దీనివల్ల ఒరిగేది ఏం లేదు. గవర్నమెంట్ ఏం చేస్తుంది? నిద్రపోతుందా?
హ్మ్.
ఇప్పుడు ఎక్కడో హైడ్రా అని చేస్తున్నారు.
అంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్.
అసలు ఇక్కడున్న ముందు ప్రజల్ని గుర్తించండి.
అవును.
1,00,000 ఓట్ల పైన ఆర్మీ వాళ్ళ ఉంటే వాళ్ళ ఓట్లు పనికొచ్చినాయి కానీ, 1,00,000 ఓట్లు పనికొచ్చినాయి కానీ వాళ్ళ మనుషులు పనికిరారా అని నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా, క్వశ్చన్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్. వాళ్ళ అడుగుతున్నా.